మీలో ఎంతమందికి కార్తీక పౌర్ణమి రోజు దీపం ఎందుకు పెడతారో తెలుసు? నాకు తెలిసింది నేను చెప్తాను. ఎందుకంటే మనం 365 రోజులు దీపారాధన చేయలేం కదా, కానీ కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగిస్తే మనం సంవత్సరం పాటు దీపారాధన చేసినట్టుగానే భావిస్తారనమాట. అందుకోసం ఈ రోజున 365 ఒత్తులు వెలిగించమని చెప్తారు. అందుకే నేను ఈరోజు మార్నింగ్ వెలిగించటం కోసం నిన్న నైటే వెళ్ళి దానికి కావాల్సిన సామాగ్రి మొత్తం తెచ్చుకున్నాను. ఇలా రెడీమేడ్ దీపపు కుందులు దొరుకుతున్నాయి 365 ఒత్తులది. అవి ఒక రెండు తీసుకున్నాం నేను నా ఫ్రెండ్కి. ఇంకా తర్వాత గొబ్బొత్తులు వెలిగించటానికి ఉసిరికాయలు, గొబ్బొత్తులు, ఇంకా పసుపు, కుంకం, హారతి కర్పూరం బిళ్ళలు, కడ్డీలు, అరటిపళ్ళు, తమలపాకులు, దీపారాధన చేయటానికి నువ్వుల నూనె, కొబ్బరికాయలు, ఇంకా ఫ్లవర్స్ తీసుకున్నాము. ఇవన్నీ తీసుకుని ముందు రోజు నైటే చక్కగా రెడీగా పెట్టేసుకున్నాము. మీలో ఎంతమంది ఈ రెడీమేడ్ కుందుల్ని చూశారు? దీనివల్ల హాస్టలర్స్కి అయితే చాలా బెనిఫిట్ ఉంది. ఇంకా ఈ ధూపాలు వెలిగిద్దామని చెప్పి ధూపాలు కూడా లాస్ట్లో యాడ్ చేసుకున్నాను. ఇంక ఇవన్నీ తీసుకుని వెళ్తుంటే సడన్గా నాకు ముగ్గు వేయటానికి బియ్యపిండి కావాలి కదా, అది కూడా గుర్తొచ్చి ఇంకా లాస్ట్లో యాడ్ చేసుకున్నాను. ఇంకా వెళ్ళిన తర్వాత చక్కగా బియ్యపిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసుకుని దీపారాధన చేసి గొబ్బొత్తి ఇంకా 365 ఒత్తులు వెలిగించాక నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి హాయిగా మంచిగా దర్శనం చేసుకుని వచ్చాను. ఇక్కడ నేను వెళ్ళిన గుడిలో అయితే అందరు దేవుళ్ళు ఉంటారు. వినాయకుడు, నాగేంద్ర స్వామి, నవగ్రహాలు, శివయ్య, ఆంజనేయ స్వామి అందరూ ఉంటారనమాట. మెయిన్ అయితే ఇది ఆంజనేయ స్వామి గుడి, బట్ వీళ్ళందరినీ కూడా చుట్టుపక్కల యాడ్ చేశారు. ఎంత ప్రశాంతంగా ఉండిద్దో ఈ గుడి అయితే. నాకు ఎక్కువ రష్ ఉండదు. మనం వెళ్ళి పూజ చేసుకుని ఎంతసేపు కావాలంటే అంతసేపు కూర్చుని రావచ్చు. అండ్ ఈ గుడిలో నాకు బాగా నచ్చే విషయం ఏంటంటే చక్కగా శివయ్యకి మనమే అభిషేకం అవన్నీ కూడా చేసుకోవచ్చు. మీరు తీసుకెళ్ళిన పాలు, పెరుగు, ఇంకా ఏమన్నా ఫ్రూట్ జ్యూస్లు అలాంటివి ఏం తెచ్చుకున్నా సరే పూలతో అలంకరించుకోవచ్చు. అన్నీ మీరే డైరెక్ట్గా చేసుకోవచ్చు. పూజారి గారు కూడా ఉంటారు, ఉండి మనకి మంచిగా పూజ చేసి హారతి ఇచ్చి వెళ్ళిపోతారు. తర్వాత మనం ఎంతసేపు కావాలన్నా, ఎన్ని పూజ కావాలన్నా కూడా మంచిగా ప్రశాంతంగా చేసుకున్నాం మేమందరం కూడా వెళ్ళిన వాళ్ళం.